मै मोस्ट फेवरेट मै डिंग मै मोस्ट डाई लव यू अंक नमस्कार जुलाई ट्विटी एवं नये थर्टी ए रू रोजे मिगलना थर्ट फस्ट मैं थिटर के गलता है లోపల భయం వేస్తుంది అలానే సాటిస్ఫాక్షన్ ఉంది లోపల స్ట్రెస్ నడుస్తుంది అలానే ఓ హ్యాపీనెస్ ఉంది ఆల్ హ్యాపీ వాట్ వి మేడ్ హ్యాపీ విత్ వాట్ వీ మేడ్ ఇంకా రెండు రోజులు మీరే మాకు చెప్పాలి ఈరోజు కింగ్డమ్ కంటే నేను మీ అందరి గురించి మాట్లాడదాం అని వచ్చిన మీరు మీరు వేడ బా దేవుడు వచ్చిన వరం ఇన్ని వేల మంది మా అందరి గురించి వచ్చి వెయిట్ చేసి మేము వచ్చినప్పుడు మీ అరుపులు మేము మీ వైపు చూసి దండం పెట్టినప్పుడు అరుపులు చేయి ఊపితే అరుపులు మాట్లాడుతుంటే అరుపులు మీ ప్రేమ నాకు ఇక్కడి వరకు నేను ఫీల్ అవుతున్నా అది ఇక్కడే కాదు మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఎక్కడెళ్ళినా ఏ సినిమాకి వెళ్ళినా సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా అదే ప్రేమ మొన్న ఫ్యాన్స్ ఫ్యాన్స్ కలుస్తారు ఫ్యాన్స్ కలుస్తారు అంటే సరే కలుద్దాం అరేంజ్ చేయండి అంటే ఈరోజు పొద్దున ఎక్కడో అరేంజ్ చేశారు ఒక రెండు వేలు రెండు వేల మన బాయ్స్ గర్ల్స్ వచ్చి కలిసింది అసలు వాళ్ళని కలిస్తే రోజు మార్నింగ్ ఈ ఒక్క రోజులో ఒక పదిహేను వందల బ్రో ఈ ఒక్క రోజులో ఒక పదిహేను వందల లభ్యులు ఏంట ఒక వెయ్యి అన్న మనం కొడుతున్నాం అన్న మనం కొట్టాలన్న అనే ఈసారి మనం కొడుతున్నామా టాప్ లో టాప్లో కూర్చుంటున్నా నువ్వు కొడుతున్నావు కాదు మనం కొడుతున్నా అసలు నాకు ఎట్లా అంటే రేపు వీళ్ళు మీ వాటిని చేసేసుకున్నారు మా ఊళ్ళ మా మనం కొడుతున్నాం మనం కొడుతున్నాం అంటే నేను ఎన్నో వీడియోలు చూస్తాను ఎంతో మంది బామలు వాళ్ళ గ్రాండ్ సన్ లా చూసి దీవిస్తుంటారు ఎంతో మంది అమ్మలు వాళ్ళ కొడుకుల నాకు ఆశీస్ పంపిస్తుంటారు మీరేమో అన్న అని బ్రో అని విజు అని ప్రేమిస్తూనే ఉంటారు నా సినిమా నడవాలని మొక్కుకుంటారు నా పోస్టర్ తీసుకొని మిగిలిలో తిరిగి ఆనంద సినిమా నడవాలని దాని నాకు హిట్ కొట్టిన రోజు కలుస్తా నా గురించి గొడవలు అంటే ఒక డ్యూటీ పని పెట్టుకొని కూర్చున్నారు అసలు అంటే నాకు మొన్న ట్రైలర్ రిలీజ్ అవ్వగానే మా టీమ్ నాకు కొన్ని ఫార్వర్డ్లు పంపిస్తున్నారు అంటే మన డిజిటల్ టీమ్ ఉంటుంది కదా మన వీడియో లెక్కిస్తుంటారు పిఆర్ చేస్తుంటారు అన్నీ ఒక బంచ్ ఆఫ్ యంగ్ బాయ్స్ ఉన్నారు ట్రైలర్ రిలీజ్ రిలీజ్ అవ్వగానే నాకు ఏం జరుగుతుందో బయట పంపిస్తూ వాళ్ళ పర్సనల్ చాట్స్ పంపిస్తుంటే ఎవరో యుఎస్ లో సా డిస్ట్రిబ్యూటర్ మన సినిమాకి సంబంధం లేదు నాకు సంబంధం లేదు కింగ్డమ్ కొనలేదన మా టీమ్ వాళ్ళకి మెసేజ్ పంపిస్తున్నారు యుఎస్ లో బుకింగ్ సెట్లున్నాయా విజయ్షన్ గౌతమ్ తిన్నూరి సినిమా అనేది బ్లాక్ బస్టర్ మ్యూజిక్ ఈజ్ నెవర్ రాంగ్ అని ఎందుకు లేట్ చేస్తున్నారు అని నాకు చెప్పట్లేదు ఆయనకేం రాదు వాళ్ళు అంటే నాకు ఇలా మాట్లాడుకుంటున్నారా మన మన గురించి తర్వాత నాకు కొంతమంది నచ్చిన యాక్టర్లున్నారా నాకు చాలా ఇష్టం మన ఇండస్ట్రీ నుంచి కొన్ని మెసేజ్లు వాళ్ళవి అరే అన్నాకి ఎట్టుపడాలిరా సారీ కొండన్నాకి ఎట్టుపడాలరా అరే అని వాళ్ళేమో ఇట్లా సినిమా ఇట్లుంది కలెక్షన్ అట్లుంటుంది టికెట్ మొక్క దొరక మొక్క దొరకదు అని వాళ్ళు ట్వీట్లు వేస్తూ మా టీంకి పంపించి మీరేం చేస్తున్నారా వేయండి ఇంకా మెసేజ్లు చూస్తుంటే మన డిస్ప్లే పిక్చర్ అందరూ నాకు కనిపిస్తున్నాయి వాళ్ళ ఫోటోలు కాదు మన మన సూపర్ స్టార్లు ఐకన్ స్టార్ టైగర్ అంతా అంత మన హీరోల ఫోటోలు ఇంత అరే మంది మన గురించి ఇంత మొక్కుకున్నారు ఇంత ప్రేమ ఇంత కోరుకున్నారు మీ అందరినీ నేను నా లైఫ్లో వన్ పర్సెంట్ మీ అందరిలో కూడా నేను కలవలేను అట్లుంది లైఫ్ అంటే కలవడం అంటే షేక్ అండ్ ఇచ్చి ఫోటో వేయడం కాదు మీతో కూర్చొని మాట్లాడి ఏదైనా తిని లైఫ్ గురించి మాట్లాడుకుని మీ అందరికి నేను విజయకుండా తెలుసు కానీ స్టేజ్ బయట థియేటర్ బయట మా ఇంట్లో ఎట్లుంటా మా ఫ్రెండ్స్ తో ఎట్లుంట మా మనుషులతో ఎట్లుంటా చాలా మంది తెలవడం ఇంపాసిబుల్ అయినా ఇంత ప్రేమిస్తారు ఇంత మన గురించి కోరుకుంటున్నారు అనిపించినప్పుడు నాకు నా విజువల్ ఇవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది ఎందుకంటే ఇదే నా మైండ్ లో నడుస్తుంటది ఎప్పటి నుంచో పెళ్లి చూపులు అర్జున్ రెడ్డి అప్పుడే ఫిక్స్ అయినా నేను ఇప్పటిదాకా చెప్పలే అనుకున్నా కానీ చెప్పినట్టున్నా కొన్నిసార్లు మళ్ళీ మీతో చెప్తాను నేను ఫిక్స్ అయ్యింది రెండే ఒకటేమో సినిమా వల్ల మీరు నాకు పరిచయం అయ్యారు దేవుడు మిమ్మల్ని నాకు పరిచయం చేసింది ఈ సినిమా వల్ల నా సినిమాలకి నేను ప్రాణం పెట్టి చేస్తా చేస్తూనేమన్నా కానీ నుంచి సినిమాలు డైరెక్టర్లు స్క్రిప్ట్లు ప్రాణం పెట్టి అసలు సినిమాలు హిట్లు అవుతున్నాయో ఏవి నడుస్తున్నాయో ఏమీ నడవట్లేదో నాకేది అర్థమైతే లేదు అది నాకు అర్థమైంది కానీ ఏ సినిమా అయినా మీరు రెస్పెక్ట్ చేసే సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ సినిమా వల్ల మిమ్మల్ని గడిచిన కాబట్టి అది ఫిక్స్ రెండవది మీ అందరినీ నేను కలవలేనేమో కానీ వరకు నా శక్తి సపోర్ట్ చేసినంత వరకు మీ అందరి లైఫ్లో పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేసే పోతా ఎలా అయినా మీ లైఫ్లో నేను కూడా ఏదైనా మంచిది తిరిగి పోతా అది సినిమాల గురించి కాదు సినిమాలు అవి చేస్తుంటా కానీ ఆపర్చునిటీస్ వలన ప్లాట్ఫామ్ వాట్ ఎవర్ ఐ కెన్ డూ హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికి నేను ఏదో ఏదో పాజిటివ్ కాంట్రిబ్యూట్ చేసేస్తా ఈ రెండు నా రెస్పాన్సిబిలిటీ ఇంకా కమింగ్ టు కింగ్డమ్ మీరంతా కోరుకుంటున్న నా నుంచి హిట్ ఇది విజయదేవరకొండ కింగ్డమ్ అనే పోస్టర్ల మీద ఉంది కానీ ఇది విజయదేవరకొండ కింగ్డమ్ కాదు ఇది గౌతమ్ తెన్నూరీస్ కింగ్డమ్ ఎందుకంటే స్క్రిప్ట్ ఐడియా పుట్టినప్పటి నుంచి ఆయన పేపర్లో రాసినప్పటి నుంచి నాకు చెప్పినప్పటి నుంచి సెట్కి వెళ్ళి ప్రొడక్షన్ డిజైన్ చేయించి కాస్ట్యూమ్లు చేపించి రకరకాల కంట్రీస్లో చేసి ఈరోజు వరకు ఆయన ఇంకా సినిమా పని మీదే ఉన్నాడు దిస్ ఇస్ హిస్ కింగ్డమ్ గౌతమ్ రాలేకపోయాడు కానీ నన్ను మీకు మెసేజ్ ఇవ్వమన్నాడు మీకు ఎట్లయినా ఒక పర్ఫెక్ట్ సినిమా ఇవ్వాలని అదే పని మీద ఉన్నా అని చెప్పు అందుకే రాలేకపోతున్నా ఐఎమ్ స్టిల్ వర్కింగ్ టు మేక్ షోర్ దట్ ఎవ్రీ అవుట్పుట్ దట్ ఇస్ పర్ఫెక్ట్ సో గౌతమ్ని ఫర్ గివ్ చేయండి బట్ హోప్ఫుల్లీ ఇన్ టూ డేస్ యూ విల్ సీ వాట్ ఆల్ ఈస్ బీన్ వర్కింగ్ ఫర్ గౌతమ్ ఐ లవ్ యువర్ ఈస్ ద స్వీటెస్ట్ మోస్ట్ పాజిటివ్ గాయ అండ్ యువ్ సీన్ ద లవ్ ఫ్రమ్ ఆల్ దట్ దీ ఆల్ గౌతమ్ ఆ తర్వాత ఇది అనిరుద్ రవిచందర్స్ కింగ్డమ్ పాటలు పాటలింగం నేను ఆరాధతో చూడలేదు కానీ నేను కాన్ఫిడెంట్ గా చెప్తున్నా అనిరుద్ధ్ పగలగొట్టినాడు అసలు అంత నమ్మకం నాకు అనిరుద్ధ అంటే ఐ లవ్ యు అని లవ్ ఫర్ దిస్ మ్యాన్ ఐ ఐ లవ్ ఈవెన్ మోర్ నేను ఫస్ట్ టైం అనిరుద్ధ్ మ్యూజిక్ చూసినప్పుడు నాకు కూడా కోరుకుండే అరే రోజు మనకి మనం చేసిన సినిమాకి నా స్కోర్ పడాలిరా అని ఐ నో ద లైఫ్ ఈ కూర్చెన్ ఇన్ టు ద ఫిల్మ్ అండ్ ఐఎమ్ షోర్ టేక్ టేకెన్ టు ద ఫిల్మ్ ఈస్ టేకెన్ ద ఫిల్మ్ టు అనదర్ లెవెల్ సో థ్యాంక్ యూ అనిరుద్ధ్ దిస్ ఈస్ అనిరురుద్ధ్ రవిచంద్రస్ కింగ్డమ్ ఆ తర్వాత దిస్ ఈస్ నవింగ్ యూలీస్ కింగ్డమ్ ఎందుకంటే హీఈస్ ద ఎడిటర్ ఆఫ్ ద ఫిలిం సినిమా చాలా బర్త్లు చాలా డెత్లు చూస్తాయి అంటే అట్లీస్ట్ ఫోర్ టైమ్స్ ఆ ఫిల్మ్ హ్యాస్ టు టేక్ అ బర్త్ అండ్ డెత్ స్క్రిప్ట్ ఐడియా వచ్చినప్పుడు అది పేపర్ మీద పెట్టినప్పుడు అది ఒక జర్మా ఆ స్క్రిప్ట్ అయిపోయి మనం షూటింగ్కి తీసుకెళ్తున్నామని ది హ్యాండ్ అని పెట్టినప్పుడు దాని సైకిల్ అయిపోతుంది ఆ తర్వాత సెట్ మీద యాక్టర్లు కాస్ట్యూమ్తో దిగినప్పుడు అది మళ్ళీ ఒక బర్త్ ఆ సెట్ షూట్ అంతా చేసి సినిమా ప్యాకప్ అన్నప్పుడు డాన్స్ అయిపోతుంది మళ్ళీ ఎడిటింగ్ టేబుల్ మీద వెళ్ళినప్పుడు మళ్ళీ ఒక బర్త్ ఎందుకంటే ఎంతో ఫుటేజ్ తీసినాం ఎన్నో యాంగిల్స్ ఇవన్నీ కలిసి ఒక కొత్త ప్రోడక్ట్ వస్తుంది బయటికి అక్కడ నవీన్లు హ్యాండ్ మళ్ళీ నాలుగోసారి అనిరుద్ధ్ దగ్గరికి వెళ్ళి ఒక మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి ఎడిట్ వెళ్ళినప్పుడు అది మళ్ళీ ఒక బర్త్ సో మళ్ళీ అక్కడ నుంచి మ్యూజిక్ డైరెక్టర్తో ఫినిష్ అయిన తర్వాత మన బేబీ అని ఏమంటామో అది బయటకు వస్తుంది సో దిస్ టైమ్ యాప్ సచ్ అంటే నేను ఎప్పుడు నాలో ఒక ఫైర్ ఉంటుంది నేను ఎప్పుడు మా వాళ్ళకి బెస్ట్ ఇవ్వాలని కోరిక ఉంటుంది ఈసారి నాతో పాటు ఇంతమంది ఫిల్డ్ విత్ ఫైర్ మనుషులు దొరికింది సో ఐఎమ్ షోర్ ద ప్రోడక్ట్ ఇస్ అమేజింగ్ ఆ తర్వాత ఇది నాగవంశీస్ కింగ్డమ్ चला दूर अभी సీన్ చేసినప్పుడే అర్థమైపోతుంది ఈ పిల్ల చాలా దూరం పెడుతుంది అని ఆ తర్వాత మెయిన్లీ మై బ్రదర్స్ సత్యదేవ్ అండ్ వెంకటేష్ అసలు వీళ్ళిద్దరు ఎంత మంచి యాక్టర్స్ అంటే సత్యదేవ్ మాకు అన్న అనే రోల్ చాలా ఇంపార్టెంట్ రోలు అన్న ఎవరు అన్నది స్క్రిప్ట్ ఒప్పుకున్నప్పటి నుంచి ఒక పెద్ద డిస్కషన్ అన్న కరెక్ట్ పడితేనే వర్క్ అవుతుంది మనకు సీన్లు అప్పుడే పండుతాయని చాలా డిస్కషన్ల తర్వాత ఒకసారి గౌతమ్ కాల్ చేసిన నేను సత్యదేవిని కాస్ట్ చేసినా అన్నాడు అండ్ వైల్ షూటింగ్ ద ఫిల్మ్ ఐ డిడ్ ఫీల్ ద బాండ్ ఆఫ్ అ బ్రదర్ అండ్ ఈ సచ్ అన్ అమేజింగ్ యాక్టర్ అండ్ ఈజ్ సచ్ స్వీట్ మ్యాన్ ఆల్వేస్ దే టు టేక్ కేర్ ఆఫ్ యూ ఆల్వేస్ దే టు సీ దట్ యువర్ హెల్దీ స్లీపింగ్ ఒక రోజు నేను మంచిగా పడుకోవాలి అంటే రోజు అడుగుతాడు నిన్న బా పడుకున్నా బా పడుకున్నా ఏ పడుకోవాలి కదా అని అట్లా అండ్ వెంకటేష్ ఐ నో మచ్ గురుగన్ నాకు ఆయన ఎన్ని సినిమాలు చేసిండో తెలియదు గౌతమ్ ఎక్కడి నుంచి పట్టుకొచ్చిండో తెలియదు వెంకటేష్ ఈ రోజు స్పీచ్ నేను మస్త్ ఎంజాయ్ చేసిన ఐ ఫీల్ ఐ ఫెల్ ఎవ్రీ వర్డ్ హీ సెడ్ ఫస్ట్లీ వెంకటేష్ యువర్ మదర్ తారామ్మ యువర్ సన్ డిస్టింక్షన్ హండ్రెడ్ అండ్ హండ్రెడ్ ఈ పర్ఫార్మ్ యూ నీడ్ టు బి ప్రౌడ్ వెంకటేష్ అసలు ఫియర్స్ యాక్టర్ నామలీ అంటే నాతో పాటు సీన్ చేసిన సినిమాలో డైలాగ్ ఉంటుంది నువ్వు నువ్వు వెళ్ళబోయే ప్రపంచం నువ్వు కలిసే మనుషులు చాలా రిస్కీ సూర్య అని అందులో మెయిన్ క్యాండిడేట్ వెంక వెంకట మురుగనే నిజంగా వెళ్ళినప్పుడు ఇది నా ప్రపంచం ప్రభావి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నట్టే చూసేటోడు నన్ను సో ఈస్ అ డెడ్లీ యాక్టర్ అండ్ ఈ హీల్ మేక్ అ వెరీ స్ట్రాంగ్ మార్క్ అండ్ వెంకటేష్ ఐ డూ హోప్ యూ బికమ్ అ సూపర్ స్టార్ అండ్ మై బెస్ట్ విషెస్ అండ్ లవ్ ఆల్వేస్ యూ అండ్ మై కాస్ట్యూమ్ డిజైనర్ నీర్జా కోనా ఈ సినిమాలో మీరు నన్ను అంతగా ప్రేమిస్తున్నారంటే మీకు ఆ లుక్ అంత నచ్చింది చాలా లుక్స్ ఉన్నాయి ఫ్రమ్ అ కాప్ టు బీయింగ్ అండర్ కవర్ అండ్ మల్టిపుల్ అదర్ లేయర్స్ అన్నీ నీర్జా చాలా థాట్ పెట్టి చాలా కేర్ఫుల్గా నేనే కాదు ఇంతమంది కాస్ట్ వందల మంది జూనియర్స్ అందరికీ కాస్ట్యూమ్లు డిసైడ్ చేసి షీ బ్రాట్ అవుట్ అ బ్యూటిఫుల్ వరల్డ్ ఆ సో ఇట్ ఈస్ నీరజ కోనాస్ కింగ్డమ్ ఇట్ ఈస్ అవినాష్ కొల్లాస్ కింగ్డమ్ మై ప్రొడక్షన్ డిజైనర్ సో మెనీ డిఫరెంట్ వర్డ్స్ డిఫరెంట్ సెట్స్ హీ బ్రాటెడ్ ఎవ్రీ విజువల్ లుక్ ప్రొడక్షన్ డిజైనర్ కాంట్రిబ్యూషన్ లేకపోతే అట్లా ఉండదు మై కెమెరా మ్యాన్ జమాన్ అండ్ గిరీష్ ఇట్స్ దేర్ కింగ్డమ్ దే కిందనదర్ లెవెల్ ఫర్ మీ దేర్ ఫ్రేమ్స్ మై ఫైట్ మాస్టర్స్ యానిక్ బెన్ చేతన్ మాస్టర్ రియల్ సతీష్ ఇట్స్ దేర్ కింగ్ వితౌట్ దేర్ ఎఫర్ట్ ఇట్ హుడ్ బి హియర్ ఆల్ దూనియర్స్ వీ హండ్రెడ్స్ ఆఫ్ జూనియర్స్ అసలు పిచ్చి ఎండల్లో వైజాగ్ యారా బీచ్ దగ్గర నాకంటే క్యారా అని ఉంటుంది కానీ వందల జూనియర్స్కి క్యారెన్ కూడా ఉండదు చిన్న గుడిసెల కింద చెట్ల కింద కూర్చొని అన్ని మేము అక్కడ ముప్పై ఐదు నలభై రోజులు చేసాము ఆ బీచ్లో వాళ్ళంతా అంతా ఇబ్బందులు ఎదుర్కొని చేయకపోతే మా సినిమా ఉండేది కాదు టు ఎవ్రీ యాక్టర్ జూనియర్ ఎవ్రీ వన్ హూస్ ప్లేడ్ ఇన్ దిస్ ఫిల్మ్ లాట్స్ ఆఫ్ లవ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ యూ హెవ్ డన్ ఫర్ దిస్ ఫిల్మ్ అండ్ మై ఎయిడీస్ ఐ రియలీ దెర్ ఆల్ యంగ్ బాయ్స్ మై కో మై చీఫ్ ఏడీ బషీర్ అసలు ఐ లవ్ ఐ నెవర్ టోల్ బషీర్ ఎప్పుడు నేను ఏడీల మీద కోపంతో ఉంటా కానీ లోపల నాకు విపరీతమైన ప్రేమ బషీర్ నీకు ఎప్పుడు చేయలే కానీ నువ్వు నువ్వు లేకపోతే ఈ సినిమా ఇట్లా వన్ ట్వంటీ డేస్లో కూడా అవ్వకపోతుండే రెండు వందలు మూడు వందల రోజులు పడుతుండే బషీర్ మై బాయ్ పార్థ్ ఐ లవ్ దిస్ బాయ్ వీడు ఉంటాడు కానీ వంద మంది జూనియర్లను మేనేజ్ చేస్తాడు భాష వచ్చినా రాకపోయినా ప్యూర్ ప్యాషన్తో నడిపిస్తుంటాడు మై అదర్ బాయ్స్ విహారి మహేష్ అండ్ సో మెనీ బాయ్స్ ఆన్ దిస్ ఫిల్మ్ ఇఫ్ ఆల్ ఆఫ్ యూ ఆల్ ఆఫ్ దెమ్ ఆర్ యంగ్ బాయ్స్ ఫస్ట్ ఫిల్మ్ సెకండ్ ఫిల్మ్ అఖిల్ వీళ్ళందరూ ఇట్లా పని చేయకపోతే ఈ సినిమా ఇట్లా రాకపోతుండే సో ఫైనలీ టూ డేస్లో మిమ్మల్ని గెలుస్తున్నాము మీ అందరూ ఆశీస్సులు కోరికలు నాకు తెలుసు హోప్ఫుల్లీ మనం కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ లాస్